Hi friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే శుభవార్త అండి. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం NFBF ఈ కొత్త పథకానికి సంబంధించి బాధిత కుటుంబానికి 20,000 రూపాయల ప్రయోజనం అందించే పథకానికి దరఖాస్తులు కోరుట. ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా మనం అనేది దరఖాస్తు చేసుకోవాలి, కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, సో ఫ్రెండ్స్ ఎక్కడ మనం దరఖాస్తులు చేసుకోవాలి, అర్హతలు ఏంటి, చాలా నీట్గా ప్రతి ఒక్కరు కూడాను తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మీకు ఇవ్వడం జరిగింది. ఈ దరఖాస్తుని మీరైతే చదవండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా మనం చూసుకున్నట్టయితే వయస్సు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్యన కుటుంబ పెద్ద మరణించి ఉండి కుటుంబాన్ని పోషించే బాధిత మహిళ కుటుంబానికి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం NFBF బాధిత కుటుంబానికి 20,000 రూపాయలు ప్రయోజనం ఈ యొక్క పథకం కొరకు అర్హులు. తర్వాత మనం చూసుకున్నట్టయితే మనకి చనిపోయిన వ్యక్తి 12/4/2017 తర్వాత చనిపోయి ఉండాలి. మరణ ధృవీకరణ పత్రం జతపరచాలి. సంవత్సర ఆదాయము 60,000 లోపు ఉండాలి. Bank account, Aadhaar card, ration card జతపరచాలి. పైన చూపిన విధంగా అర్హతలు ఉన్నవారు తహసీల్దార్ కార్యాలయంలోని దరఖాస్తులు సమర్పించగలరు. సో ఫ్రెండ్స్, మీ సేవా కేంద్రాల్లోనే దరఖాస్తులు మనం చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. దరఖాస్తు ఫారాలు అన్నీ కూడా జిరాక్స్ సెంటర్లో మనకైతే దొరుకుతాయి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. చాలా చక్కటి పథకం ఇది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ అనేది మనం చూసే ముందు వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో మరియు కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి చాలా నీట్గా నా ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ అవ్వకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి అంటే ఈ పథకానికి సంబంధించి అంశం వివరాలు మనం చూసుకున్నట్టయితే లబ్ధి మొత్తం 20,000 మొదటి విడత, కొన్ని ప్రాంతాల్లో అయితే 40,000 రూపాయలు అనేది అందించడం జరుగుతుంది. అర్హత BPL కుటుంబం, ఆదాయం, సంపాదకుడు వయస్సు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య, లబ్ధిదారులు భార్య లేకపోతే భర్త, పిల్లలు, ఆ వారి తల్లిదండ్రులు మొదలైన వారికి లబ్ధిదారులు. దరఖాస్తు పథక రూలు తహసీల్దార్ లేదా మనం వచ్చి గ్రామ పంచాయతీలోని దరఖాస్తులు అనేది చేసుకోవచ్చును. అవసరమైన పత్రాలు మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్ ఖచ్చితంగా చూసుకోండి. డెత్ సర్టిఫికేట్ అనేది ప్రూఫ్ కోసం మీరైతే సిద్ధం చేసుకోండి. బ్యాంక్ పాస్బుక్ ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డ్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఈ విధమైన పత్రాలు అనేది చూసుకోండి. ఈ పథకానికి సంబంధించి మరింత వివరాలు. ఈ పథకం 1995లో ప్రారంభించడం అయితే జరిగింది. 2012లోని లబ్ధితో సమయాన్ని 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలకి పెంచడం అయితే జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి ఏ విధంగా పడుతుందో ఇక్కడైతే మనం చూద్దాం. ఆమోద ప్రక్రియ: తహసీల్దార్, ఆర్డీఓ, డిఆర్ఓ, సెర్ప్ సిఈఓ బ్యాంక్ ఖాతాకు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ DBT ద్వారా చర్యలను పరిశీలించి బదిలీ చేయబడుతుంది. మరింత వివరాలు మనం చూసుకున్నట్టయితే ఈ పథకానికి సంబంధించి ఈ విధంగా మనమైతే దరఖాస్తులు అనేది చేసుకోవచ్చును. దరఖాస్తు సాధారణంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి లేదా గ్రామ పంచాయతీ ద్వారా మనం అనేది దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను మిస్ కాకండి. ఈ యొక్క ప్రూఫ్స్తో మీరు అనేది ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనకి ఇక్కడ సమయం అయితే ఇవ్వడం జరిగింది, అదే డేట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. చూసుకోండి, చనిపోయిన వ్యక్తి 12/4/2017 తర్వాత చనిపోయి ఉండాలి. ఈ డేట్ని అయితే ఖచ్చితంగా మనం చూసుకొని ఈ డేట్ ఆధారంగా మనం అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. ప్రతిదీ కూడాను చాలా నీట్గా మీకు అర్థమైందనేసి నేనైతే భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఉండాల. అలా ఉన్న వారికి ఈ యొక్క పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అనేది అందుతుంది. మనకి చనిపోయిన వ్యక్తి 12/4/2017 తర్వాత చనిపోయి ఉండాలి. మరణ ధృవీకరణ పత్రం అనేది చాలా జాగ్రత్తగా మీరైతే చూసుకోండి. సంవత్సర ఆదాయం మనం చూసుకున్నట్టయితే 60,000 కంటే తక్కువ ఉండాలి. ఈ విధంగా మీరైతే దరఖాస్తు చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. Hi friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం నుండి అదిరిపోయే శుభవార్త అండి. జాతీయ కుటుంబ ప్రయోజన పథకం NFBF ఈ కొత్త పథకానికి సంబంధించి బాధిత కుటుంబానికి 20,000 రూపాయల ప్రయోజనం అందించే పథకానికి దరఖాస్తులు కోరుట. ఈ పథకానికి సంబంధించి ఏ విధంగా మనం అనేది దరఖాస్తు చేసుకోవాలి, కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, సో ఫ్రెండ్స్ ఎక్కడ మనం దరఖాస్తులు చేసుకోవాలి, అర్హతలు ఏంటి, చాలా నీట్గా ప్రతి ఒక్కరు కూడాను తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను మీకు ఇవ్వడం జరిగింది. ఈ దరఖాస్తుని మీరైతే చదవండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా మనం చూసుకున్నట్టయితే వయస్సు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్యన కుటుంబ పెద్ద మరణించి ఉండి కుటుంబాన్ని పోషించే బాధిత మహిళ కుటుంబానికి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం NFBF బాధిత కుటుంబానికి 20,000 రూపాయలు ప్రయోజనం ఈ యొక్క పథకం కొరకు అర్హులు. తర్వాత మనం చూసుకున్నట్టయితే మనకి చనిపోయిన వ్యక్తి 12/4/2017 తర్వాత చనిపోయి ఉండాలి. మరణ ధృవీకరణ పత్రం జతపరచాలి. సంవత్సర ఆదాయము 60,000 లోపు ఉండాలి. Bank account, Aadhaar card, ration card జతపరచాలి. పైన చూపిన విధంగా అర్హతలు ఉన్నవారు తహసీల్దార్ కార్యాలయంలోని దరఖాస్తులు సమర్పించగలరు.
సో ఫ్రెండ్స్, మీ సేవా కేంద్రాల్లోనే దరఖాస్తులు మనం చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. దరఖాస్తు ఫారాలు అన్నీ కూడా జిరాక్స్ సెంటర్లో మనకైతే దొరుకుతాయి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. చాలా చక్కటి పథకం ఇది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అప్డేట్ అనేది మనం చూసే ముందు వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో మరియు కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి చాలా నీట్గా నా ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ అనేది మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ అవ్వకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి అంటే ఈ పథకానికి సంబంధించి అంశం వివరాలు మనం చూసుకున్నట్టయితే లబ్ధి మొత్తం 20,000 మొదటి విడత, కొన్ని ప్రాంతాల్లో అయితే 40,000 రూపాయలు అనేది అందించడం జరుగుతుంది. అర్హత బీపీఎల్ కుటుంబం, ఆదాయం, సంపాదకుడు, వయస్సు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య, లబ్ధిదారులు భార్య లేకపోతే భర్త, పిల్లలు, ఆ వారి తల్లిదండ్రులు మొదలైన వారికి లబ్ధిదారులు. దరఖాస్తు పథక రూలు తహసీల్దార్ లేదా మనం వచ్చి గ్రామ పంచాయతీలోని దరఖాస్తులు అనేది చేసుకోవచ్చును. అవసరమైన పత్రాలు మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్ ఖచ్చితంగా చూసుకోండి. డెత్ సర్టిఫికేట్ అనేది ప్రూఫ్ కోసం మీరైతే సిద్ధం చేసుకోండి. బ్యాంక్ పాస్బుక్ ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ విధమైన పత్రాలు అనేది చూసుకోండి. ఈ పథకానికి సంబంధించి మరింత వివరాలు. ఈ పథకం 1995లో ప్రారంభించడం అయితే జరిగింది. 2012లోని లబ్ధితో సమయాన్ని 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలకి పెంచడం అయితే జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి ఏ విధంగా పడుతుందో ఇక్కడైతే మనం చూద్దాం. ఆమోద ప్రక్రియ తహసీల్దార్, ఆర్డీఓ, డిఆర్ఓ, సెర్ప్ సిఈఓ బ్యాంక్ ఖాతాకు డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ DBT ద్వారా చర్యలను పరిశీలించి బదిలీ చేయబడుతుంది. మరింత వివరాలు మనం చూసుకున్నట్టయితే ఈ పథకానికి సంబంధించి ఈ విధంగా మనమైతే దరఖాస్తులు అనేది చేసుకోవచ్చును. దరఖాస్తు సాధారణంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి లేదా గ్రామ పంచాయతీ ద్వారా మనం అనేది దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను మిస్ కాకండి. ఈ యొక్క ప్రూఫ్స్తో మీరు అనేది ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనకి ఇక్కడ సమయం అయితే ఇవ్వడం జరిగింది, అదే డేట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. చూసుకోండి, చనిపోయిన వ్యక్తి 12/4/2017 తర్వాత చనిపోయి ఉండాలి. ఈ డేట్ని అయితే ఖచ్చితంగా మనం చూసుకొని ఈ డేట్ ఆధారంగా మనం అనేది ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. ప్రతిదీ కూడాను చాలా నీట్గా మీకు అర్థమైందనేసి నేనైతే భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య ఉండాల. అలా ఉన్న వారికి ఈ యొక్క పథకానికి సంబంధించి 20,000 రూపాయలు అనేది అందుతుంది. మనకి చనిపోయిన వ్యక్తి 12/4/2017 తర్వాత చనిపోయి ఉండాలి. మరణ ధృవీకరణ పత్రం అనేది చాలా జాగ్రత్తగా మీరైతే చూసుకోండి. సంవత్సర ఆదాయం మనం చూసుకున్నట్టయితే 60,000 కంటే తక్కువ ఉండాలి. ఈ విధంగా మీరైతే దరఖాస్తు చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా.